ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మే 22న హనుమాన్ జయంతి రాబోతుంది. ఆ రోజున ఏ పరిహారాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల 22వ తేదీన గురువారం నాడు హనుమాన్ జయంతి రాబోతుంది. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరమంతా డబ్బుకు ఏ లోటు లేకుండా ఉండాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున కొన్ని పరిహారాలను పాటిస్తే చాలా మంచిది. ఇక మీరు ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగ జరుపుకుంటారు. ఈ నెల అంటే మే 22వ తేదీన హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలనుకుంటే ఈ హనుమాన్ జయంతి రోజున 11 తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి రామనామం అంటే చాలా ప్రాణం. ఇంకా చెప్పాలంటే ఆయన జీవితమే రాముడు. ఇక హనుమాన్ జయంతి రోజున మీకు వీలైతే గనక తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి రామనామం రాసిన తమలపాకులను కట్టుకోండి. ఎందుకంటే తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి విపరీతమైన డబ్బు చేరుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున మీరు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి 5 ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. బాగా డబ్బు సంపాదించి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయిస్తే మీకు అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కటిక పేదరికంతో బాధపడేవారు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇక మీ పేదరికం తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీ కష్టాల నుండి త్వరగా బయటపడతారు. ఇంకా విపరీతమైన అప్పులతో ఇబ్బంది పడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మల్లెపూల నూనెతో దీపం వెలిగించండి. ఇక మీకున్న అప్పుల బాధలు త్వరలోనే తీరిపోయి మీకు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇలా జరిగాక మీ ఇల్లంతా అతి త్వరలోనే కనకవర్షంతో నిండిపోతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఒక అతిశక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించిన వారికి ఈ సంవత్సరమంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధనధాన్యాలకు ఏ లోటు లేకుండా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, అలాగే పెళ్లి ప్రయత్నాలు చేసేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే పెళ్లి కాని వారికి వివాహ గడియలు కూడా దగ్గర పడతాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, మంచి ఉద్యోగాలు రావాలని ఎదురు చూస్తున్నారో, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి గులాబీ పూలమాలను సమర్పించండి. ఇక మీకు మీరు కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని తయారు చేసి ఆంజనేయ స్వామికి నైవేద్యం సమర్పించండి. మీకున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో ఐదు లవంగాలను మూటకట్టి ఆ కట్టిన లవంగాల మూటని పూజగదిలో పెట్టి సాంబ్రాణి ధూపం వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే గనక మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు కూడా ఒకటి. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందాలనుకునేవారు హనుమాన్ జయంతి రోజున రాత్రి సమయంలో 5 యాలకులు తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అతి త్వరలోనే మీ ఇంటికి ఆదాయం పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు వ్యాపారాల్లో ఎక్కువ లాభాలు రావాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి.
ఇక మనలో చాలామందికి తరచుగా డబ్బు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ హనుమాన్ జయంతి రోజున ఒక చిన్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా కుటుంబమంతా ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఈ హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరం బొట్టును ధరించాలి. ఈ రోజున సింధూరాన్ని ధరిస్తే శ్రీ సీతారాముల అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవారు సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. మీ భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను చదవండి. ఈ ఒక్క రోజున హనుమాన్ చాలీసాను చదివితే ఈ సంవత్సరమంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందవచ్చు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. ఈ రోజున నూనెను కొంటే మీకు తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే వివాహం ఆలస్యమవుతున్నవారు సుందరకాండ పారాయణం చేయండి. ఇక సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడున్న భక్తులకు అరటిపళ్లను పంచిపెట్టండి. మీకు మంచి సంతానం కలుగుతుంది. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ వస్తువులను కొనకండి. అలాగే హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజు గనక ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ హనుమాన్ జయంతి రోజున రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే గనక మీకున్న నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహమైన ఆడవారు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.